Hi friends, welcome back to our channel. అందరూ బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో రోజు వారి వ్లాగ్ తోటే ఇవాళ కూడా పొద్దున్నే ఛాయ్తో వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. సో మొదటిసారిగా ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కాస్త సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ని అయితే ఫాలో అవ్వండి. మన వీడియోస్లో అయితే నార్మల్గా లేడీస్కి అవసరమైన టిప్స్ అలాగే డైలీ వ్లాగ్ వ్లాగ్స్ అయితే ఉంటాయన్నమాట. ఇంకా పొద్దు పొద్దున్నే అయితే ఇవాళ ఛాయ్ పెట్టేసిన అనమాట. ఇంకా రోజువారీ వర్క్స్తో కంప్లీట్ చేసేసి పొద్దున్నే ఛాయ్ పెట్టేశాను. ఇంకా వర్క్స్ అన్ని ఇంకా కూడా కంప్లీట్ అవ్వలేదు. కాకపోతే పొద్దున్నైతే ఛాయ్ అయితే కావాలి కదా అందరికీ, అందుకే ఇంకా పొద్దున్నే ఛాయ్తో స్టార్ట్ చేసిన అనమాట వ్లాగ్. నార్మల్గా నేనైతే మార్నింగ్ టీ తాగను. పొద్దు పొద్దున్న అయితే హాట్ వాటర్ తీసుకున్న తర్వాత పిల్లలకి పాలు అలాగే ఇంట్లో వాళ్ళకి ఛాయ్ వేసి ఇచ్చిన తర్వాత ఇంక ఇవాళ వంట చేస్తూ అల్లం పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ముందుగానే అల్లం పేస్ట్ చేసుకొని ఉంచుకోవడం వల్ల మనకి వంట చేయడం అయితే చాలా ఈజీ అవుతుంది అనమాట. అంటే చాలామంది అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకొని దంచి వేసుకుంటే మ్యాక్సిమం నేను కూడా ఒక్కొక్కసారి అట్లనే వేస్తాను అనుకోండి. కాకపోతే ముందుగానే మనం ప్రిపేర్ చేసుకొని ఉంచుకున్నాం అనుకో, మనకి వంట చేసేటప్పుడు డైరెక్ట్గా ఇంకా ఫ్రిడ్జ్లో నుండి బాక్స్ తీసి ఒక స్పూన్ వేసేస్తే ఈజీ అవుతుంది అని చెప్పి నేను ఏవైనా సరే మసాలాలు ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. అండ్ ఫిఫ్టీన్ డేస్ లేదంటే వన్ మంత్కి సరిపడంత ఒకేసారి వేసుకొని పెట్టుకుంటా. మన లేడీస్కి అందరికీ కూడా ఇది ఒక పెద్ద టిప్ అని చెప్తా. ఎందుకంటే చాలామంది డైరెక్ట్ అప్పటికప్పుడు చేసుకొని వేసుకుంటారు. కానీ ఇలా మనం ఇంట్లో అంటే బయటది యూజ్ చేయకుండా అవసరం లేదు, బయటది యూజ్ చేయడం అంత మంచిది కాదు. కాకపోతే మనకి టైం ఉన్నప్పుడు ఒక వన్ మంత్కి సరిపడంత అల్లం పేస్ట్ వేసుకొని పెట్టుకుంటే ఫ్రెష్గా ఉంటుంది అన్నమాట. సో ఫ్రెష్గా ఎట్లా ఉండాలి అనేది కూడా నేను మీకు చూపిస్తాను చూడండి. అంటే నేనైతే ముందుగానే చేసి పెట్టుకుంటాను. నాకు ఈజీగా అంటే తొందర వంట అవ్వాలి అంటే మసాలాలన్నీ కూడా మనకి రెడీగా ఉన్నాయనుకో అప్పటికప్పుడు నార్మల్ డైరెక్ట్గా cooking చేయడమే ఉంటుంది. లేకపోతే మసాలా అంతా కూడా ప్రిపేర్ చేసుకొని ఆ తర్వాత చేసుకోవాల్సి వస్తుంది. నాకు ఇట్లా ఈజీ అనిపిస్తుంది అనమాట వంట చేయడం. ఎవరికైనా బద్ధకంగా అనిపించినప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోండి. చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకి కూడా చాలా హెల్ప్ అవుతుంది. జాబ్ సర్కిల్లో ఉన్న వాళ్ళకి కూడా మస్తు హెల్ప్ అవుతుంది అనమాట. ఇలా మసాలాలు ముందుగానే ప్రిపేర్ చేసుకుంటే ఒక బద్ధకం నుంచి తప్పించుకోవచ్చు అనమాట. వంట చే అబ్బా రోజు వంట చేయాలా, త్రీ టైమ్స్ వంట చేయాలా, పొద్దున మధ్యాహ్నం అంటే మధ్యాహ్నం కూడా ఏదో ఒకటి చేసుకొని తింటాం కదా, అట్లాంటప్పుడు ఇలా ముందుగానే మనం ప్రిపేర్ చేసుకున్నట్టయితే మనకి ఏ అన్నీ ఉన్నాయిలే వంట ఎంతసేపు ఒక టెన్ మినిట్స్లో చేసేస్తాంలే అని ఒక హోప్ అయితే వస్తుంది అన్నమాట. సో నేనైతే అట్లా చేసుకొని పెట్టుకుంటానని అయితే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. అండ్ ఇప్పుడైతే వెల్లుల్లిపాయలు అయితే అల్లం పేస్ట్ చేసుకోవడం ఒక లెక్క అయితే వెల్లుల్లిపాయలు ఒలవడం పెద్ద బద్ధకమైన పని అని చెప్తా. ఎందుకంటే ఒలవడమే బాగా ఇబ్బంది అనిపిస్తుంది, చేసుకోవడం ఈజీ. కానీ ఇట్లా ఒక్కసారి కష్టపడితే మనకి ఇంకా one month or fifteen days వరకు అయితే ఉండిపోతుంది. నేనైతే ఫిఫ్టీన్ డేస్ కోసం అయితే చేసుకుంటున్నాను. తక్కువ క్వాంటిటీలో, అల్లం ఎక్కువ లేదు అని చెప్పేసి ఫిఫ్టీన్ డేస్కి సరిపడంత ఇంకా చేసుకొని పెట్టేసుకున్నాను. అండ్ అల్లం పేస్ట్ చేస్తూనే ఇంకో పక్క వంట అయితే కంప్లీట్ చేసిన. అండ్ అన్నం పెట్టాను. అండ్ టమాటా కారం కూడా, టమాటా కూర చేశాను, సూపు కొంచెం మసాలా యాడ్ చేసి చేసిన. అండ్ అంతా చేసిన తర్వాత తిన్నాం. ఇంకా తినేసి అన్ని పనులు కూడా కంప్లీట్ చేసేసుకొని ఇంకా కొంచెం అంతా కూడా డ్రెస్సింగ్ టేబుల్ అండ్ బీరువా ఫ్యాన్ ఇవన్నీ కూడా తుడుద్దామని చెప్పి డిసైడ్ అయ్యాను అనమాట. చాలా డేస్ అవుతుంది క్లీన్ చేయక, ఇంకా ఇవాళ క్లీన్ చేసుకుంటాలే మెల్లిగా అని చెప్పేసి స్టార్ట్ చేశాను. సో మిర్రర్ అయితే మ్యాక్సిమం మా ఇంట్లో మస్తు ఖరాబ్ అయిపోతుంది, ఎందుకు అర్థం కాదు. ఎందుకు అర్థం కాదు అంటే చిన్న పిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో అయితే మిర్రర్ అయితే చాలా డర్టీగా అయిపోతుంది. ఎందుకంటే వాళ్ళు వస్తారు చూసుకొని, మళ్ళీ మా పాప అయితే స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు, ఇంక చూసుకొని ఇంకా నార్మల్గా వాటర్ పోయడము, ఏదైనా పెన్సిల్తో రాయడము అట్లా చేస్తుంది. సో అట్లాంటి మరకలు ఎవరికైనా ఉండి పోవట్లేదు అనుకునే వాళ్ళకి కూడా హెల్ప్ అవుతుంది అనమాట. సో డ్రెస్సింగ్ టేబుల్ మనకి బాగా మంచిగా క్లీన్ అవ్వాలి, ఇప్పుడు మనం షాప్లో కొన్నామా అన్నట్టు ఉండాలి. మాది ఇన్ని సంవత్సరాలు అవుతుంది కానీ ఫ్రెష్గానే ఉంటుంది కొత్తదిలాగా, కానీ కొంచెం అక్కడక్కడ పోయింది అనుకోండి, ఖరాబ్ అయ్యింది. కాకపోతే మిర్రర్కి వచ్చేసరికి అయితే మిర్రర్ అయితే ఇప్పుడు తీసుకున్నామా అన్నట్టుగా ఉంటుంది క్లీన్ చేసిన తర్వాత. ఎట్లా క్లీన్ చేసుకోవాలనేది కూడా చెప్తా ఫ్రెండ్స్, ఎందుకంటే నార్మల్గా అందరికీ కూడా యూజ్ అవుతుంది. ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా డ్రెస్సింగ్ టేబుల్ ఉంటుంది, లేదా నార్మల్ మిర్రర్స్ కానీ ఒక డబ్బా ఆకారం మిర్రర్ లాంటివి అట్లాంటివి కూడా ఉంటాయి కదా. సో అవి కూడా ఇట్లా క్లీన్ చేసుకోండి. ఫస్ట్ క్లీనర్తో వ్యాక్స్ చేయకుండా, అంటే క్లీనర్తో క్లీన్ చేసుకోకుండా కానీ చిన్న షాంపూ ఉంటుంది కదా అందరింట్లో, మనకు మ్యాక్సిమం తెలుసు ప్రతి ఒక్కరింట్లో చిన్న చిన్న షాంపూలు అట్లంటే ఒక రెండు చుక్కల షాంపూ అండ్ వాటర్ కలిపేసి ఫస్ట్ అద్దంని మొత్తం క్లీన్ చేసుకోవాలా. అట్లా క్లీన్ చేసుకొని ఒక కాటన్ క్లాత్తో తుడుచుకున్నాక అండ్ తర్వాత ముగ్గు ఉంటుంది కదా, మనం వాకిట్లో వేసే ముగ్గుతో మంచిగా దాంట్లో బండలు అట్లా ఉంటే చూసుకోండి, ఎందుకంటే అవి మొత్తం గీరిపోతాయి మళ్ళీ మిర్రర్కి. అలా మంచిగా ముగ్గుతో క్లీన్ చేసుకొని మళ్ళీ కాటన్ క్లాత్తో తూడ్చేసుకున్నట్టయితే మనకి ఫ్రెష్గా అవుతుంది అన్నమాట మిర్రర్ అనేది. ట్రై చేయండి, ఈ టిప్ అందరికీ కూడా హెల్ప్ అవుతుంది. అండ్ ఇక్కడ ఇల్లు మొత్తం కూడా ఊడ్చేసుకుంటూ వస్తూ నిన్నటి బట్టలు అయితే ఫోల్డ్ చేయలేదన్నమాట, ఇంకా అట్లానే ఉన్నాయి. ఈవినింగ్ ఎప్పుడు అంటే maximum hundred per ninety nine percent అయితే అప్పటికప్పుడే మడత పెట్టుకోవడానికి నేను ట్రై చేస్తాను. కాకపోతే ఒక్కొక్కసారి బద్ధకం వేసి పొద్దున్న చేసుకుంటాలే అని చెప్పేసి పక్కన పెట్టేస్తాను అన్నమాట. ఇంకా అన్ని పనులు అలాగే సోఫాలో బట్టలు ఉంటే బాగోదని చెప్పి ఇంకా అప్పటికి ఆ బట్టలన్నీ కూడా ఫోల్డ్ చేసేసి సెల్ఫ్లో పెట్టుకుంటున్నాను. మ్యాక్సిమం వరకైతే నేను ఏవైతే యూజ్ చేస్తానో ఆ బట్టలే ఉంచుకుంటాను, మిగతావి అవసరం రెగ్యులర్ వేర్వి ఏవైతే కంటిన్యూగా వేసుకుంటానో అవే యూజ్ చేస్తాను, మిగతావన్నీ కూడా పెట్టేసుకుంటాను అనమాట. అట్లా మొత్తం కూడా ఎక్కువ నాకు మెస్సీనెస్ అనేది తగ్గిపోతుంది. ఓన్లీ రెగ్యులర్గా యూజ్ చేసే టవెల్స్, క్లాత్స్ అన్నీ అవన్నీ పెట్టేసుకుంటాను. మిగతా క్లాత్స్ అన్నీ కూడా ఇంకా బీరువాలో అయితే పెట్టేస్తాను, అవసరం ఉన్నప్పుడు తీసుకుంటాను అనమాట. అండ్ ఇక్కడ టీవీ కూడా కొంచెం డస్ట్గా అయ్యింది. ఇప్పుడైతే ఇంకా మనకి వర్షాకాలం కానీ ఇన్ని రోజులు ఎండాకాలం కాకపోతే మనకి డస్ట్ మాకు కొంచెం రోడ్డుకని ఉంటుంది ఇల్లు కాబట్టి డస్ట్ ఎక్కువ వస్తుంది హాల్లోకి. అండ్ అందుకే ఈ టీవీని అయితే టూ టూ త్రీ డేస్కి కాకుండా వన్ వీక్ ఒకసారి అయితే ఖచ్చితంగా క్లీన్ చేసుకుంటా. ఎందుకంటే డస్ట్గా ఉంటే అంత క్లియర్గా కనిపించదు కదా, క్లీన్గా ఉంటే కొంచెం మనకి కూడా మోటివేషన్గా బాగుంటుంది అనమాట. అండ్ టీవీ కూడా కంప్లీట్గా చేసిన తర్వాత ఇంకా ఫ్రెష్ అయిపోయి పిల్లలు ఇంకా మ్యాంగో తింటాం, కలం మామిడి పండ్లు మొన్న తీసుకొచ్చారనమాట మా వారు. సో ఇంకా ఫ్రిడ్జ్లో ఉన్నాయి కదా, so eleven eleven thirty twelve ఆ మధ్యలో అయితే పిల్లలు ఏదో ఒకటి స్నాక్ లాగా తింటామంటారన్నమాట మా పిల్లలైతే. అందుకే ఇంకా మ్యాంగో కట్ చేసి ఇస్తున్నాను. కలం మామిడి పండు చాలా బాగుంటుంది. అండ్ నార్మల్గా ఇట్లా తిన్న దానికన్నా మనము నార్మల్గా ఉప్పు కారం వేసుకొని తింటే స్పైసీ మ్యాంగో సూపర్ ఉంటుంది అనమాట. మస్తు వస్తుంది టేస్ట్ మాత్రం, నాకైతే మస్తు ఇష్టం, చాలా బాగుంటుంది. సో అందుకే ఇంకా పిల్లల కోసం అయితే కట్ చేసి ఇస్తున్నాను. అండ్ నేను కూడా తింటాను అనమాట. ఎప్పుడైనా సరే మన హౌస్ వైఫ్ పిల్లలు ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా వాళ్ళు ఎట్లాగో నైన్ కల్లా అన్నం తింటారు కాబట్టి మనం నార్మల్గా అయితే లెవెన్ ట్వెల్వ్కి అట్లా ఏదైనా ఒక స్నాక్ తినిపించి పడుకుంటే వాళ్ళు ఇంకా వన్ టూ అట్లా లేచిన తర్వాత మళ్ళీ అన్నం లేదైనా ఏదైనా అంటే నార్మల్గా వాళ్ళకి ఇష్టమైన చేసి పెడితే హ్యాపీగా తింటారనమాట మా పిల్లలైతే. ఇవాళ అయితే నేను మ్యాంగో కట్ చేసుకొని మంచిగా ఉప్పు కారం వేసేసుకొని తిన్నామన్నమాట. సో ఇదండి ఇవాల్టి మన వ్లాగ్. నచ్చింది అనుకుంటున్నా, నచ్చితే ఖచ్చితంగా ఈ చిన్న వ్లాగ్ని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ ఫైనల్గా డిన్నర్లోకి అయితే వడియాల కర్రీ అండ్ అన్నం అయితే పెట్టేశానండి. సింప్లీ వ్లాగ్ ఎట్లుందో కామెంట్ చేయండి. అలాగే మీకు ఎలాంటి వ్లాగ్ కావాలనేది కామెంట్ కూడా చేయండి, తప్పకుండా చేయడానికి అయితే ట్రై చేస్తాను. నెక్స్ట్ వ్లాగ్లో అయితే ధనియాల పౌడర్ కూడా ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నా, నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను. సో రోజు అయితే వ్లాగ్స్ వస్తాయి, మిస్ అవ్వకుండా చూడండి. Thank you, bye.